దీని మీద నేను లైవ్ పెడదామని చెప్పేసి అనుకునే లోపల తర్వాత ఈ పార్టీ వాళ్ళు మేము కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మేము రెక్టిఫై చేస్తామని చెప్పారు. తర్వాత అనుకోకుండా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. ఇంకా అరెస్ట్ చేసిన తర్వాత ఇక మనం ఆ టైంలో ఈ సబ్జెక్ట్ మాట్లాడటం బాగోదు అని చెప్పేసి నేను మాట్లాడలేదు. ఆ తర్వాత ఇక మన tdp అనేది ఎక్కడ కనపడలేదు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన తర్వాత. ఎందుకంటే ఎవ్రీ మినిట్ వేరే వేరే అప్డేట్స్ అయినాయి. మీరు మొత్తం ఒకసారి చూసుకోండి, మన tdp లో వచ్చే ప్రతి వార్త అది ఆల్రెడీ ప్రపంచం చుట్టేసి వచ్చి ఉంటుంది మీ దగ్గరికి. ఇప్పుడు దానివల్ల అంటే మీరు పాయింట్స్ మీరు కష్టపడుతున్నారు, మీరు చేశారు అంటే నిజంగా ఆ సాఫ్ట్వేర్ పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుంటే మేము అప్రిషియేట్ చేసామండి. నేను 1,10,000 పాయింట్స్ ఎలా ఫేక్గా అంటే జస్ట్ ఒక్క రోజులో 50 పాయింట్స్ ఎలా సృష్టించవచ్చో నేను నిరూపించా. నిరూపించిన తర్వాత వాళ్ళు పార్టీ వాళ్ళకు కూడా పంపించా, ఇదంతా ఫేక్, ఇది మీరు అనవసరంగా జనాల టైం వేస్ట్ చేస్తున్నారు. ఈ జనాల టైం వేస్ట్ చేసే బదులు వీళ్ళ టైం పార్టీకి ఉపయోగించుకోవాలి. ఇప్పుడు మీకు 1,75,000 పాయింట్లు వచ్చినాయని పెట్టారు, సంతోషం, నిజంగా ఆ పాయింట్స్ వచ్చుంటే అంటే మీ నిజమే, నేను కాదనట్లే. కానీ అక్కడ దానిలో ఫేక్గా లక్షల లక్షలు సంపాదించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక్క రోజులో 50,000 పాయింట్లు వచ్చినాయి అంటే ఉపయోగం ఏంటి? మీ అంటే దీని మీద ఉపయోగించిన టైంని పార్టీకి మనం ఉపయోగించుకుంటే ఏదో ఒక రకంగా ఉపయోగం ఉంటుంది. ఈ పాయింట్స్ వలన నా దృష్టిలో మీకు ఏదన్నా సాటిస్ఫాక్షన్ ఉంటే ఉండొచ్చేమో కానీ, లేకపోతే కొంతమంది నిజంగా పనిచేసి ఇదే నిజమని అనుకునే వాళ్ళకు ఉండొచ్చేమో కానీ, ఇదంతా ఫేక్. మన tdp వలన పార్టీకి 5 పైసల ఉపయోగం ఉండదు. ఒకవేళ మీకు అదే ఇంట్రెస్ట్ ఉంటే అది మీ పర్సనల్, నో ప్రాబ్లం. కానీ దానివల్ల పార్టీకి మాత్రం 5 పైసలు ఉపయోగం లేదు. Thank you.